salaar సినిమా ఇప్పటి వరకు నైజాం ఏరియాలో బ్రేక్ ఈవెన్ కంప్లీట్ చేసుకుని ప్రాఫిట్స్ లో అయితే ఉంది. వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఏమో కానీ మన రెండు తెలుగు రాష్ట్రాల బాక్స్ ఆఫీస్ దగ్గర త్రిబుల్ ఆర్ సినిమా రికార్డులు బ్రేక్ అవ్వడానికి మరో పది సంవత్సరాలైనా పడుతుందని అనుకున్నారు.
మాత్రం
కానీ చాలా సింపుల్ గా ఒక కమర్షియల్ సినిమాతో ప్రభాస్ అయితే అన్ని రికార్డుల్ని బ్రేక్ చేసేశారు. ముఖ్యంగా మన రెండు తెలుగు రాష్ట్రాల బాక్స్ ఆఫీస్ దగ్గర మరియు నైజాం ఏరియాలో కూడా వరుసగా ఏడు రోజుల పాటు salaar సినిమా కలెక్షన్లతో ప్రభంజనం అయితే సృష్టించింది.
కూడా
ఒక్క నైజాం ఏరియాలోని ఈ సినిమా ఈ వీకెండ్ తో డెబ్బై ఐదు కోట్ల రేంజ్ లో షేర్ ని సాధించే అవకాశం అయితే ఉంది.
ఉంది.
రాజమౌళికి తప్ప ఈ రికార్డ్ అనేది ఎవరికీ సాధ్యమైతే కాదు.
దు
కానీ త్రిబుల్ ఆర్ సినిమా తర్వాత ఆ రికార్డుని ప్రభాస్ అయితే బ్రేక్ చేయబోతున్నారు. మన టాలీవుడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర సంక్రాంతి వరకు కూడా ఏ సినిమా కూడా రిలీజ్ కు సిద్ధంగా లేకపోవడం, రీసెంట్ గా వచ్చిన కళ్యాణ్ రామ్ డెవిల్ సినిమాకి కూడా హిట్ టాక్ పడకపోవడం salaar సినిమా కలెక్షన్ లో ఆకాశాన్ని అంటే అవకాశం అయితే ఉంది.
తో the
ఇంకా నార్త్ ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర salaar సినిమా డాంకీ సినిమాని బాగానే డామినేట్ చేసింది. కానీ అక్కడ ఎనిమిది వందలకు మాత్రమే థియేటర్ salaar సినిమాకి ఉండటం నార్త్ ఇండియాలో మాత్రం ఎక్స్పెక్ట్ చేసినన్ని కలెక్షన్లు అయితే రాలేదనే చెప్పాలి.
అని తో
అయితే ఈ సెకండ్ వీకెండ్ తో నార్త్ ఇండియాలో కూడా Salaar cinema break even complete చేసుకునే అవకాశం అయితే ఉంది.
I
నార్త్ ఇండియన్ సినీ అభిమానులు కూడా ప్రభాస్ salaar సినిమాని బాగానే ఆదరిస్తున్నారు. కానీ థియేటర్స్ చాలా తక్కువగా ఉండటం నార్త్ ఇండియాలో ఈ సినిమాకి వర్కింగ్ డేస్ లో కొంతవరకు ఆక్యుపెన్సీ అయితే తగ్గిందనే చెప్పాలి.
తో I
అయినా కానీ salaar టీమ్ కూడా నార్త్ ఇండియాలో ఎటువంటి ప్రమోషన్స్ చేయలేదు.
అంతేకాకుండా
అంతేకాకుండా Prashanth Neel కూడా మరికొన్ని రోజుల్లో కేజీఎఫ్ త్రీ షూటింగ్ అయితే స్టార్ట్ చేయబోతున్నారు.
రు
salaar సినిమా పార్ట్ టూ రావడానికి చాలా టైం అయితే పడుతుంది. ఇంకా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా కలెక్షన్ లో సార్ పరిశీలిస్తే మొదటి రోజు యాభై రెండు కోట్లు, రెండవ రోజు ఇరవై రెండు కోట్లు, మూడవ రోజు ఇరవై నాలుగు కోట్లు, నాలుగవ రోజు పంతొమ్మిది కోట్లు, ఐదవ రోజు పదకొండు కోట్లు, ఆరవ రోజు ఐదు కోట్లు, ఇంకా ఏడవ రోజు మూడు కోట్ల రేంజ్ లో షేర్ ని సాధించిన ఈ సినిమా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటి వరకు నూట ముప్పై ఐదు కోట్ల షేర్ ని సాధించింది.
తే లు లు ఐ లు లు కు ద
ఒక్క నైజాం ఏరియాలోని ఈ సెకండ్ వీకెండ్ లో ఈ సినిమా డెబ్బై ఐదు కోట్ల రేంజ్ లో షేర్ ని సాధించే అవకాశం అయితే ఉంది. ఇంకా వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఏరియాల వారీగా కలెక్షన్ లో ఒకసారి పరిశీలిస్తే నైజాం ఏరియాలో అరవై మూడు కోట్లు, సీడెడ్ లో పదిహేడు కోట్లు, ఉత్తరాంధ్రలో పద్నాలుగు కోట్లు, ఈస్ట్ గోదావరిలో పది పాయింట్ మూడు రెండు కోట్లు, వెస్ట్ గోదావరిలో ఆరు పాయింట్ ఒకటి నాలుగు కోట్లు, గుంటూరులో ఎనిమిది పాయింట్ ఐదు తొమ్మిది కోట్లు, కృష్ణా జిల్లాలో ఆరు పాయింట్ ఆరు నాలుగు కోట్లు, నెల్లూరులో నాలుగు పాయింట్ రెండు ఆరు కోట్లు.
లు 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 నెల్
మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటి వరకు నూట ముప్పై ఆరు కోట్ల రేంజ్ లో షేర్ ని సాధించిన ఈ సినిమా కర్ణాటకలో ఇరవై కోట్లు, తమిళనాడులో తొమ్మిది పాయింట్ ఆరు ఐదు కోట్లు, కేరళలో ఐదు పాయింట్ ఎనిమిది రెండు కోట్లు, హిందీ మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో యాభై మూడు కోట్లు.
లు క లు లు హింద్
ఇంకా వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర రెండు వందల డెబ్బై ఐదు కోట్ల రేంజ్ లో షేర్ ని సాధించిన ఈ సినిమా ఐదు వందల కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లు అయితే సాధించింది.
ఐ
సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే మూడు వందల నలభై కోట్ల షేర్ అయితే సాధించాలి.
ఫై
ఫైనల్ రన్ లో ఈ సినిమా మరో అరవై కోట్ల వరకు షేర్ ని సాధిస్తే వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర సూపర్ హిట్ అయిపోతుంది. పాన్ ఇండియా బాక్స్ ఆఫీస్ దగ్గర వేరే రాష్ట్రాలు ఏమో కానీ మన రెండు తెలుగు రాష్ట్రాల సినీ ప్రేక్షకులు మాత్రం సినిమాని బాక్స్ ఆఫీస్ దగ్గర బాగానే ఆదరిస్తున్నారు.
త్రం.
మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని చాలా ఏరియాల్లో ఏ సెంటర్స్ లో కూడా salaar సినిమాకి హౌస్ఫుల్ బోర్డ్స్ అయితే పడుతూనే ఉన్నాయి. పాన్ ఇండియా బాక్స్ ఆఫీస్ దగ్గర salaar సినిమా కలెక్షన్లపై మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.